హాయ్ అండి, welcome to my channel. Karthika Puranam ఇరవై ఆరవ అధ్యాయము. దుర్వాసురుడు శ్రీహరిని శరుణ వేడుట, శ్రీహరి హితబోధ. ఈ విధముగా అతి మహాముని అంగస్యునితో దుర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదములను తెలిపి వృత్తాంతమును ఇట్లు తెలియచేసేను. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసురుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము, నీ భక్తుడైన అంబరీషునికి కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడు గాను ముక్కోపినై మహా అపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడువు, బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ యురముపై తన్నినను సహించితివి. ఆ కాలి గుర్తు నేటికి నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడువై అతన్ని రక్షించినట్లే కోపముతో నీ భక్తుణ్ణి శాపమించిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్ర ఆయుధము నన్ను జంపవచ్చునని దుర్వాసురుడు శ్రీమన్నారాయణుణ్ణి పరిపరి విధముల ప్రార్థించేను. ఆ విధముగా దుర్వాసురుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వి నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు, నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమును పుట్టిన రుద్రుడువు. నిన్ను చూచిన వారు మూడు లోకముల యందు భయపడకుండుందురా. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింసను కలిగించను. ప్రతి యుగమునందున గో, దేవ, బ్రాహ్మణ, సాధు జనములకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణను శిష్ట రక్షణను గావింతును. నీవు అకారణముగా అంబరీషుణ్ణి శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్యముల యందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందుగల ప్రాణీ సమూహములను నా రూపముగానే చూచును. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేయుచుండేను. కాని అటువంటి నా భక్తుణ్ణి నీవు అనేక విధములు దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపుమని అంబరీషునికి చెప్పవైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానమును మాత్రమే చేసేను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసేను? చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినముల యందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమునరించిన మాత్రమున నా భక్తుణ్ణి దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు కాని నిన్ను అవమానించుటకు చెయ్యలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమిలాలి నిన్ను శాంతింపజేయ చూసేను. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరుణ వేడేను. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాప ఫలము పది జన్మలలో అనుభవించుదునని పలికిన వాడను నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరుణ వేడుచుండేను. కాని తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపములను లోకోపకారమునకై నేనే అనుభవింతును. అదెటులనని నీ శాపములోనిది మొదటి జన్మ మత్స్య జన్మ. నేని కల్పమున మనువును రక్షించుచు నిమిత్తము సోమకుడును రాక్షసుని చంపుటకు మత్స్య రూపమెత్తుదును. మరికొంత కాలమునకు దేవదానవులను క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమున కవ్వంగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపును మోయుదును. వరహ జన్మమెత్తి హిరణ్యాక్షుణ్ణి వధింతును. నరసింహ జన్మ ఎత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి ప్రారదూలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలి చక్రవర్తిని పాతాళ లోకమునకు త్రొక్కివేతును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను జంప బ్రాహ్మణుడై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంఠుడైన రావణ్ణి చంపి లోకోపచారం చేయుటకు రఘువంశున రాముణ్ణి జన్మించుదును. పిదప యదువంశమున శ్రీకృష్ణుడుగా, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణు చింతుడును, విప్రుని ఇంట కల్కి అను పేరున జన్మించి అశ్వరూఢుడనై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులనందరను మట్టుబెట్టుదును. నీవు అంబరీషునికి శాపరూపమునిచ్చిన ప్రతి జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములు సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపచేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యము. షడ్వింశో అధ్యాయము ఇరవై ఐదు ఆరవ రోజు పారాయణము సమాప్తము.
అన్ని కార్తీక పురాణాల కథల లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి.